Friends, welcome back to my channel. ఈ తీగ సంపంగ ఈ పాట్లో వేస్తున్నాను. ఇది ఎలాగ పైకి పోయింది ఒకసారి చూడండి. అదండి, అంత పైకి వెళ్ళింది చూడండి. ఇది మళ్ళీ పైకి వెళ్ళాక చూపిస్తా. ఇదిగోండి చూసారా, అక్కడ నుంచి ఎంత బాగా వచ్చిందో. ఇది ఫ్లవర్స్ చూసారా, తీగ సంపంగి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ తీగని ఇలాగే పైకి తీసుకొచ్చి పెట్టాలండి. బా ఎంత మంచి ఫ్లవర్స్ తెలుసా ఈ తీగ సంపంగి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి తీగ సంపంగి. దీన్ని ఈ తీగని ఇంకా కొంచెం బయటకు పైకి లాగి పెడదాం అనుకుంటున్నాను. ఎంత బాగుంది కదా తీగ సంపంగి. నేను ఊరికే ఒక చిన్న మొక్క నా ఫ్రెండ్స్ ఇస్తే వేశాను. అది కింద నుంచి ఇక్కడ దాకా అల్లుకొని ఏదో ఇలాగొచ్చింది. ఆహాహా ఓహో, తీగ సంపంగి సూపర్ తీగ సంపంగి బాగుందా?